విజయనగరం జిల్లాకు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రిని మంజూరు చేయాలని జిల్లా ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రి సాధన సమితి అధ్యక్షులు బీసెట్టి బాబ్జీ కోరారు. ఈరోజు ఉదయం కరపత్రాలు విడుదల చేసి అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఫిబ్రవరి 4న ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా జిల్లాలోని ప్రజా సంఘాలు, జిల్లా పౌరవేదిక, స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో రామానాయుడు రోడ్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ఉదయం 10 గంటల నుంచి 11:30 వరకు దీక్షను చేపడతామని, ఉత్తరాంధ్రలోని కీలకమైన శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాల్లో క్యాన్సర్ వైద్యం అందక ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాల రోగులు చనిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యువగళం పాదయాత్రలో లోకేష్ జిల్లాకి ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రికి ఏర్పాటు చేస్తామని మాటిచ్చారని, జిల్లాలోని ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీ రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని కోరారు.
విజయనగరం జిల్లాకి ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రి కావాలని ప్రతి ఎవరు అధికారంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకి, అన్ని ప్రభుత్వాలకి విజయనగరం జిల్లా స్వచ్ఛంద సేవా సంస్థలు, విజయనగరం జిల్లా ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రి సాధన సమితి, జిల్లా పౌరవేదిక నుంచి కోరుతూనే ఉన్నాం. రేపు ఫిబ్రవరి 4వ తారీఖున మరి ప్రపంచ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా విజయనగరం పెద్ద చెరువు ఒడ్డునున్నటువంటి రామానాయుడు రోడ్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర జిల్లాలో ఉన్న స్వచ్ఛంద సంస్థలు, విజయనగరం జిల్లా ప్రభుత్వ క్యాన్సర్ హాస్పిటల్ సాధన సమితి, జిల్లా పౌరవేదిక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన ఏర్పాటు చేస్తూ ప్రభుత్వానికి మా ముందు నుంచి ఒక వినతిపత్రం ఇవ్వదలుచుకున్నాం. ఎందుకంటే యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు బొబ్బిలి వచ్చినప్పుడు, గంట్యాడ వచ్చినప్పుడు తమకు అధికారం ఇచ్చేటట్టయితే ప్రజలు విజయనగరం జిల్లాలో క్యాన్సర్ హాస్పిటల్ ఏర్పాటు చేస్తా అన్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి <clears throat> ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జిల్లాకి మెడికల్ కాలేజ్ ఇచ్చారు. నేను ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కోరుతున్నాను, మీరు క్యాన్సర్ హాస్పిటల్ ఇవ్వండి. విజయనగరంలో ఉన్న జీజీహెచ్ని మెడికల్ కాలేజీకి తరలిస్తే ఇక్కడ మెడికల్ కాలేజీకి అక్కడికి వెళ్ళిపోయిన వెంటనే ఈ హాస్పిటల్ ఖాళీ అవుతుంది. ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ పెట్టండి. ఇక్కడ కీమోథెరపీ కావాలి, రేడియోథెరపీ కావాలి, మెమోథెరపీ కావాలి, అన్నిటికన్నా పెట్ స్కాన్ కూడా కావాలి. ఈ ఏర్పాట్లన్నీ చేయడానికి కావాల్సిన స్థలం ఉంది. ఒక 2 నుంచి 3 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పెద్ద క్యాన్సర్ ఆసుపత్రి అవసరం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికంగా ఉత్తరాంధ్ర నుంచే క్యాన్సర్ బాధితులు ఉన్నారు. ముఖ్యంగా గర్భస్థ క్యాన్సర్ కానీ, అలాగే పేగు క్యాన్సర్ కానీ విపరీతంగా ఉన్నాయి. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం విజయనగరం జిల్లాకి ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రిని వెంటనే మంజూరు చేయాలని జిల్లా పౌరవేదిక అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను.